హలో ఎవ్రీవన్, ఇక్కడ మీరు చూస్తున్నది నా గార్డెన్లో వచ్చినటువంటి వట్టివేళ్ళు. ఈ వట్టివేళ్ళు మనుషులకి చాలా విధాలుగా ఉపయోగపడతాయి. ఈ యూజెస్ చెప్దామని చెప్పేసి అని నేను ఇప్పుడు ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముందుగా ఇక్కడ నేనైతే ఒక మొక్కని ఇలాగా రౌండ్గా ఉన్న డబ్బాలో పెట్టాను. ఇలా రౌండ్గా ఉన్న డబ్బాలో అయితే మాత్రం మీరు మొక్కలు పెంచొద్దు. ఇప్పుడు ఈ మొక్కలు అనేవి చాలా నర్సరీలో దొరుకుతున్నాయి. ఇలా రౌండ్గా ఉన్న డబ్బాలో పెట్టడం వల్ల రూట్స్ అనేవి ఇలాగా బాల్లో అయిపోయినాయి. అదే పొడుగ్గా అంటే మన పైపులు అలాంటివి ఉంటాయి కదా, పైపులు అలాంటి వాటిలో పెడితే పొడుగ్గా 9 ఫీట్ వరకు పెరుగుతాయంట. ఈ వట్టి వాళ్ళతోటి నన్నారి లేదంటే కషాయంతో ఒంట్లో వేడి తగ్గడానికి, ఎండాకాలంలో సన్ స్ట్రోక్ తగిలినప్పుడు వచ్చే పరిణామాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తగ్గించడానికి, ఆ ప్రభావం నుంచి తగ్గించడానికి, అలాగే మన బాడీని కూల్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే దీంతో మనకి స్కిన్కి అలాగే హెయిర్కి కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. దీని నుంచి వచ్చే పరిమళం మన మనసుని ప్రశాంతంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. ఇది మొక్కల్లో మన తోటలో వేసినట్టయితే మనకి దోమలు అలాంటివి రావన్నమాట. ఈ వట్టివేళ్ళు మనకి మూత్రంలో మంట కానీ లేదంటే బాడీలో ఉన్న హీట్ని తగ్గిస్తాయి. అలాగే ఈ వట్టి వేళ్ళతోటి స్కిన్ కేర్ ప్రోడక్ట్స్ కానీ హెయిర్ ఆయిల్ కానీ తయారు చేసుకోవచ్చు. ఇవి చాలా విధాలుగా ఉపయోగాలు ఉంటాయి. ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా వాడతారు. ఈ మొక్కల నుంచి వచ్చే తైలం ఈ వట్టివేళ్ళ తైలం అనమాట. ఈ తైలంతో మన ఒంట్లో ఉన్న వేడిని తగ్గించడానికి, జ్వరం తగ్గడానికి దీన్ని ఎక్కువగా వాడతారు. దీనివల్ల ఉన్న ఉపయోగాలు ఆలోచించి మనందరం కూడా ఈ మొక్కను పెంచడానికి ట్రై చేద్దాము. ఇప్పుడు ఈ నర్సరీలో అన్ని నర్సరీలో దొరుకుతుంది. దొరికితే మీరు కూడా పెంచడానికి ట్రై చేయండి. Thank you.